హలో, ఎక్కడున్నావే?
నేను కాలేజ్ బస్ స్టాప్కి వెళ్తున్నాను.
ఇక్కడ కిషోర్ గాడు నీకోసం గాలిచ్చేస్తున్నాడు, పంపించమంటావా?
నో నో, నా గురించి వాడికి ఏం చెప్పకు.
Okay okay, bye.
Shreya, ఏంటి ఒంటరిగా?
హాయ్.
కిషోర్ గారు రాలేదా?
వాడికి నాకు కట్ అయింది.
కట్ అయిందా? వావ్, ఎన్నాళ్ళ ఖాళీ అయ్యా శ్రేయ. అయితే నీ పోర్షన్లో అద్దెకి దిగొచ్చు అనమాట. మరి బ్యాచిలర్స్కి ఇస్తావా? జస్ట్ జోకింగ్, ఎందుకంత కోపం? చలో హాయిగా చాక్లెట్ రూమ్కి వెళ్ళి నోరు తీపి చేసుకుని సినిమాక్స్ లో మ్యాట్ని చూసుకుని మెల్లగా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తా. నీకు బాయ్ ఫ్రెండ్ లేడు, చాలా పనులుంటాయి, ఒక్కదానని ఎన్నాళ్ళు ఉంటావు చెప్పు? ఎవడో ఒకడు బండి ఎక్కాలి, అదేదో నా రెక్కు యమహా RXZ smooth గా స్పీడ్ గా వెళ్ళిపోద్ది. దాని మీద ఒక్క రౌండ్ వేస్తే నన్ను ఆ రౌండ్స్ ని అస్సలు మర్చిపోలేవు. ప్లీజ్ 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 శ్రేయ, నీ కాలు పట్టుకుంటా ప్లీజ్. దా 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 ఎక్కు దా. హలో హలో శ్రేయ, వెళ్ళిపోతావేంటి? ఆలోచించుకో. ఇదిగో బ్లాక్ బెర్రీ సిమ్మేసి రీఛార్జ్ చేయిస్తా, ఫుల్ చాక్ చాయ్. బ్లాక్ బెర్రీ నచ్చని చెరీ గర్ల్ ఉంటుందా? Good girl.
ఓ God, చూసేసిందిరా బాబు.
ఆగరా, ఆగమంటే ఆగవే.
ఒకసారి బ్యాక్ చూడు.
ఏ శ్రీ, ఆగు.
పెద్ద జలగ మనీ పర్స్ చూసిందనుకో సప్రింగ్ చేస్తుంది.
శ్రీ, నిన్నే. ఏంట్రా ఆ రజని నీకు హ్యాండ్ ఇచ్చిందంటగా? నాకు తెలుసురా అది నిన్ను ఒంగోబెట్టేసిందని.
హే
అయితే ఇంకే నువ్వు ఇంకొకటి,
చూడు శ్రీ, అది లేదని బాధపడకు, ఇది ఉంది నీకు. అయినా నిన్ను ప్రేమించడానికి కావాల్సింది లక్, అది ఉంది నాకు.
నీకు కావలసింది లక్కు కాదే.
Don't worry, ఈ రోజు నుంచి మనం మంచి లవర్స్. మరి నీ లవ్ని యాక్సెప్ట్ చేశాను కాబట్టి నన్ను బాగా చూసుకోవాలి.
నువ్వే ప్రపోజ్ చేసి నువ్వే యాక్సెప్ట్ చేస్తావా? నాకు తెలుసు, ఇది పెట్టడానికి రెడీ.
ఏ శ్రీ, నాకు ఒక అకౌంట్ ఓపెన్ చేసి దాంట్లో ఎప్పుడూ మనీ ఉండేలా చూడాలి. నా కోసం బ్రాండెడ్ డ్రెస్సెస్, కాస్మెటిక్స్, పర్ఫ్యూమ్స్ అన్నీ తీసుకోవాలి. రేపు నా బర్త్డే కాబట్టి నన్ను రకరకాల గిఫ్ట్స్తో ముంచేయాలి.
ముంచుతాడు ముంచుతాడు.
నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం. సిటీలో ఉన్న టాప్ హోటల్స్ నుంచే పెట్టించాలి. ఇంకా డ్రాపింగ్స్, పికప్స్ అన్నీ నువ్వే చూసుకోవాలి. ఇంకో విషయం, we are just lovers. అలా అలా సరదాగా తిరగాలి. పెళ్లి మాత్రం అమ్మా నాన్నలకి నచ్చిన వాళ్ళనే చేసుకోవాలి. వన్ మోర్ థింగ్, ఈ లవ్ లో నేనేమి ఇవ్వను, నువ్వేమీ అడగకూడదు.
ఏ ఆపవే, నువ్వు చెప్పిందల్లా చేసి రావుగడ ఏమన్నా దొరుకుతాడని చూసుకో.
అది కాదు శ్రీ.
తప్పకే.
मामू देख रे क्या पुट्टी है बाप। छोकरी चाहिए क्या, ले लो।
నువ్వు రక్తంరా.
ఖచ్చితంగా ఎవరితో అమ్మాయి ఉంటది.
అమ్మాయ్యరా?
ఆగవే, నీ పాటికి నువ్వు తన్నేసి వెళ్ళిపోతే తన్నించుకోవడానికి మేము ఎదవాలనుకున్నావా?
అవునరా ఎదవలే, మీరు మా మనసులపై కొట్టే దెబ్బలతో పోల్చుకుంటే ఇవన్నీ నథింగ్.
మనసుమే కొట్టానా? ఎంత పొగరే నీకు, కనీసం సారీ కూడా చెప్పకుండా వెళ్తున్నావు. మినిమం సెన్స్ కూడా లేదే.
మా ఓడి ముఖం మీద కొడేసింది.
మీకుందేంట్రా?
అయినా మీ ఆడజాతికున్న బుద్ధే అంతే.
ఇంకొక్కసారి వే అన్నావంటే ఇక్కడే పాతేస్తాను. అమ్మాయిలంటే అంత చీపరా మీకు?
ఏ ముందు సారీ చెప్పి కదలవే ఇక్కడి నుంచి.
How dare you touch me, dirty rascal!
ఏంటే నోరేసుకొని పడిపోతున్నావు? అందం ఉంటే సరిపోదు, ఆడదానికి అనుకు ఉండాలి.
అనుకోగా ఉండాలా? ఉంటే బతకనిస్తారా మీ మగజాతి?
మీరేమన్నా తక్కువే అంటే ఐసుని చూపించి నేల నాకు ఇచ్చేస్తారు.
నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు.
మాస్టారు ఏంటి గొడవ? ఈ టాపిక్ ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇప్పుడు నీ ప్రాబ్లం ఈ దెబ్బ.
బా ఈడేవడరా బాబు.
ఇలా రండి, ఈ 3000 తీసుకుని లైక్ చేయండి. మీరు బండి ఎక్కడ మాస్టర్, వెళ్ళండి.
హే పోవే.
ఏ పోరా.
క్లియర్.
ఇదిగో రాజా, ఇలా కనపడిందని అలా పెట్టుకుంటూ పోయానుకో, రేపు పొద్దున నీకు పెట్టడానికి ఎవరు ఉండరు. కొంచెం నువ్వు ఉంచుకో.
హలో మాస్టర్, పర్సు పుట్టిందే పెట్టడానికి, అందులో ఆడవాళ్ళ కంటే అస్సలు ఆలోచించను. ఎంత ఉంటే అంత తీసి పెట్టేయడమే.
అరే నీ పోటీలా.
పొద్దున్న ఎప్పుడు మొహం చూసాను ఏంటి?
శ్రేయా, 3000 ఇచ్చా, బండి ఎక్కచ్చు కదా, నేను ఇంటికే డ్రాప్ చేస్తా.
చెప్పు తీసుకు కొడతాను. నేను ఇమ్మన్నానరా నిన్ను? అడగకుండా ఇవ్వడం, ఆ తర్వాత అన్ని అడగడం అలవాటైపోయింది ఒక్కొక్కడికి. Bloody idiots.
Shreya ఏదే?
ఫస్ట్ ఇయర్ బిందుది ఏదో లవ్ ప్రాబ్లం అటే, మాట్లాడడానికి వెళ్ళింది. ఓయ్, ఆ ఫేస్ ఏంటే? వాడికి ఫోన్ కలుపు, నేను మాట్లాడతా. ఏయ్ బిందు.